హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీకు ఒక మంచి ట్రెండింగ్ శారీస్ అయితే చూపిస్తాను. అది నేను ఎక్కడ తీసుకున్నానని కూడా చెప్తాను. సో నాకైతే పార్సల్ అయితే వచ్చింది, ఈరోజు ఆఫ్టర్నూనే వచ్చింది, బట్ నేను కొంచెం లేట్గా చేశాను అన్నట్టు. సో నేనైతే ఈ శారీస్ అనూస్ లేటెస్ట్ కలెక్షన్స్ నుంచి అయితే శారీస్ తీసుకున్నాను. నేను వీడియోలో వాళ్ళ నెంబర్, కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ అయితే ఇస్తాను, ఓకేనా? శారీస్ ఇలా ఓపెన్ చేసినా కష్టంగానే ఉందండి, నెంబర్ అనేది పట్టుకుంటున్నారు మన వాళ్ళు. నా నెంబర్ మామూలుగా అయితే ఆల్మోస్ట్ ఇవ్వను, మా సార్ నెంబర్ ఇస్తాను. పాప మా సార్ బుక్ అయిపోతున్నాడు శారీస్కి. ఏదైనా కొరియర్ వస్తే దాని మీద నెంబర్ అనేది మనం అంత అంటే అబ్జర్వ్ చెయ్యం కదా తీస్తారని. సో మా సార్కి అయితే ఫోన్స్ వస్తున్నాయి తనకి. సో ఇవైతే మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఎంత ట్రెండింగ్లో ఉంది ఈ ఇయర్ మొత్తం బ్రింజాల్ అయితే హైలైట్ చేసేస్తుంది. బ్రింజాల్ బార్డర్ తోటి ఈ శారీ అయితే మంచిగా సనా సిల్క్ శారీ. ఈ శారీ అయితే తీసుకున్నాను నేను. ఇదిగో శారీ అయితే చాలా బాగుంది అండ్ రీజనబుల్గా కూడా ఉంది. ఇదైతే పళ్ళు పాట వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఓకేనా? ఇదైతే శారీ అండి. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా ఈ డిజైన్ ప్యాటర్న్లో ఉంటుంది. మంచి బార్డరు, చిన్న బార్డర్, పైన కొంచెం స్మాల్గా ఉంది, ఇంకా కొంచెం మీడియం సైజులో కింద బార్డర్ అయితే ఇలా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంది. ఈ శారీ అయితే ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉందో నేను చెప్పనవసరం లేదు. ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో అయితే ఒక హల్చల్ చేసేస్తుందనే చెప్పొచ్చు. ఈ శారీ చాలా మంచిగా ఉంది, స్మూత్గా ఉంది. ఎలా కట్టుకుంటే అలా ఫోల్డ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి, ఈ శారీ నేను అసలు మర్చిపోయాను, కానీ ఈ శారీ వచ్చినప్పటి నుంచి నేను తీసుకోవాలి అనుకుంటున్నాను. మంచి క్రీమిష్ కలర్లో ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు మనకి. ఇది ప్రింట్, మంచి ప్రింట్ తోటి ఇలా అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది. ఇంకా నాకు తెలిసి దీనికి పళ్ళు అనేది ఓన్లీ ఇలా సింపుల్గా కట్ వర్క్ తోటి ఎండ్ చేశారనుకుంటా. అదిగో కట్ వర్క్ తోటి ఇలా సింపుల్గా ఇలా ఇచ్చేశారు. అండ్ ఇది కట్టు చెంగు. శారీ అయితే స్మూత్గా ఉంది. ఎంత క్రీమీ అంటే ఇలా క్రీమ్ కలర్లో కదా, క్రీమ్ కలర్లో ఉంది శారీ మొత్తం. దీనికి హైలైట్ వచ్చేసి మంచి థిక్ మెరూన్లోని బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇదిగో హ్యాండ్స్ ఇలా కట్ వర్క్ అయితే ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదా. ఇంకా బ్లౌజ్ మొత్తం ఇది బ్లౌజ్ అయితే ఇలా ఉంది. దీనికి డిజైన్ కూడా, ఈ శారీ డిజైన్ కూడా ఇప్పుడు మంచి హల్చల్ చేస్తుంది. మంచి బోట్ నెక్ తోటి వచ్చేసి ఇది 3/4 హ్యాండ్స్ ఇచ్చేసి బ్లౌజ్ అయితే బ్లౌజ్ హైలైట్ అని చెప్పాలి ఈ శారీకి అయితే. నేనైతే ఈ రెండు శారీస్ అయితే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించాయి? వీటిని ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించిన తర్వాత గెట్ రెడీ విత్ మీ కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. ANOOS LATEST COLLECTIONS నుంచి అయితే నేను ఈ రెండు శారీస్ తీసుకున్నాను. వాళ్ళ నెంబరు ఇంకా తన ఛానల్ కూడా ఉంటుంది. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో అవన్నీ పూర్తి డీటెయిల్స్ అనేది పెడతాను. ANOOS LATEST COLLECTIONS అని కొడితే మీకు వచ్చేస్తుంది. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో. తనైతే వెంటనే రిప్లై అయితే ఇస్తుంది. ఓకేనా, బాయ్. మరి మీకు ఎలా అనిపించింది, నాకు ఈ శారీలో ఏ శారీ సెట్ అయిపోతుంది ఎక్కువగా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నందుకు చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.